కూటమి ప్రభుత్వంలో మంత్రులు, ఎమ్మెల్యేల తీరుపై వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతులకు భరోసా కల్పించే ప్రకటన ప్రభుత్వం నుంచి లేదు. రైతుల ఇన్సూరెన్స్ ప్రభుత్వం కట్టలేదా అని ప్రశ్నించారు. ఎల్లో మీడియాకు చూస్తుంటే నవ్వాలో ఏడాలో కూడా అర్థం కావటం లేదంటూ కామెంట్స్ చేశారు. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ తాజాగా మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వానికి బాధ్యత లేదు. ప్రకృతి విపత్తు జరిగినప్పుడు ప్రభుత్వ విధానం బాధాకరంగా ఉంది. తుఫాను పంట నష్టంపై కూడా ప్రభుత్వానికి స్పష్టత లేదు. వైఎస్ఆర్సీపీ హయాంలో రైతులను అన్ని రకాలుగా ఆదుకున్నాం. గిట్టుబాటు ధర, సబ్సిడీ ఇచ్చాం. అది మా ప్రభుత్వ విధానం. ఇప్పుడు పంట ఇన్సూరెన్స్ రైతే కట్టాలనే నిబంధన తీసుకొచ్చాడు. అన్ని రకాల పంటల రైతులు నష్టపోయారు. సీఎం, మంత్రులు మాటలు చెప్తున్నారు, చేతల్లో ఎక్కడా కనిపించడం లేదు. ఇప్పటి వరకు పంట నష్టంపై ప్రకటన చేయలేదు అని ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ మీడియాతో మాట్లాడారు.
మేము సొంత మీద కడితే ఒకడో ఇద్దరు మిగిలిపోతే మిగిలిపోవచ్చు, తప్పు కాదు. కానీ అది లేదు. ఇవాళ అధిక వర్షాలు వచ్చాయి, తుఫాన్ వచ్చింది, రైతులు వచ్చి పంట నష్టపోయారు. సో ఒక జిల్లా కాదు, రెండు జిల్లాలు కాదు, రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల్లో సుమారు ఇరవై మూడు ఇరవై నాలుగు జిల్లాలకు వచ్చి దీని ఎఫెక్ట్ పడింది. దీనివల్ల రైతులు నష్టపోయారు. ఒక పంట కాదు, ఏదో వరి ఒకటే కాదు, వరి వరి పండించిన రైతులు నష్టపోయారు, పత్తి పండించిన రైతులు నష్టపోయారు, హార్టికల్చర్ చేసిన మామిడి తోటలు, ఇది చెరుకు తోట ఉన్నవారు, అరటి తోట ఉన్నవారు, ఉద్యానవనం ఫ్లవర్స్ పూల తోటలు ఉన్న వాళ్ళు అందరూ నష్టపోయారు. వాళ్ళకి ఎక్కడ ఏం చేయాలో అగమ్య గోచరంగా ఉన్నారు. మంత్రి గారు కానీ, ముఖ్యమంత్రి గారు కానీ, వారి తాలూకా మిగతా వాళ్ళ క్యాబినెట్ సభ్యులు కానీ ఓ మాటలు చెప్పేస్తున్నారు. కానీ చేతుల్లో ఎక్కడ కనిపించదు, చేతుల్లో ఎక్కడ కనిపించదు. ఇప్పటికప్పుడే పంట వాటర్ రిసీడ్ అయిపోయింది, ఆ నీరు పోయింది, ఎక్కడెక్కడ పంటలు పోయాయో అన్నీ క్లియర్గా తెలుస్తుంది. కానీ ఇప్పుడు వచ్చి ఇంకా ఇంకా ప్రకటన చేయలే, ఇంకా రేపు ఎల్లుండో చేస్తామంటున్నారు. ఆ రైతుకి ఎంత నష్టపోయింది, ఇవి ఇన్సూరెన్స్ వస్తే ఎంత వచ్చేది, ప్రభుత్వం ఎంత ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చేది, ఆ రైతు భరోసా ఇవ్వడానికి ప్రభుత్వం ఏ ప్రకటన లేదు.
హెక్టార్కి ఎకరానికి ఇంత ఇస్తామని చెప్తున్నారు తప్ప మరి రైతు నష్టపోయిన నూటికి నూరు శాతం ఎవరిస్తారు? అది ఇన్సూరెన్స్ కట్టుకుంటే వాళ్ళకి వచ్చేది కదా. ఆ మాత్రం రైతు కట్టే ఇన్సూరెన్స్ ప్రభుత్వం కట్టలేదా? రెండు లక్షల ప రెండు రెండు లక్షల పాతిక వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చారు కదా. మరి ఏం చేశారు మీరు?